అన్నదానం పెడితే తింటారు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారా అని మా కొడుకు పేరు మీద మా ఇంటికి వచ్చి మౌనం పాటించమంటే వారు మౌనం పాటించరా అని మరి ఇక్కడికి దగ్గర మరి జగిత్యాల జిల్లా గంగాధర కరీంనగర్ జిల్లా గంగాధర మండలము ర్యాలపల్లి గ్రామం నుండి Oggari Shekar కళా బృందాన్ని తీసుకొచ్చి రామనామ సంకీర్తన జరిపిస్తున్నారు దాయాతి బలగము. మరి కథకు సెలవు పెట్టిన దాతలు బావలు మరి కనకట్ల నరేషు, చొప్పరి గణేషు, తూడి తిరుపతి, చొప్పరి మహేషు, మరి వదినలు అన్న, మరి నీలి నర్మదా, మరి నీలి స్వామి, మరి తమ్ముళ్ళు గోవిందుల ఆదిత్య, గోవిందుల గణేషు, గోవిందుల అన్వేషు, మరి కీర్తి తారకురాము, మరి అంతే, మరి గడుగు సంతోషు, మరి ఇతను అన్న, మరి చెల్లెళ్ళు, మరి ఆత్మగల్ల నలుగురు చెల్లెళ్ళు గోవిందుల గౌతమి, కీర్తి వైష్ణవి, పూన మాన్యశ్రీ, మాన్యశ్రీ, కీర్తి లక్ష్మీ ప్రణతి, మరి ఇట్టి మంది ఏకాస్తులయ్యి రామనామ సంకీర్తన జరిపిస్తున్నారు.
అంతే అంతే.
ఓ రామ రామ. అంతేనా? ఎక్కడా వెళ్ళిపోతివి బామ్మరిది, బామ్మరిది రమేషు.
మీ అన్నయ్య అంటే చదువు, మీ అన్న లొల్లి పెడుతుంది, మీ అన్నదంటే చదువు.
మేనత్తదా
అన్నది సీనన్న,
సీను మామ,
ఆత్మగల్లా ఆ రమేషు అడవి
సీనన్న అని చదువు.
మామ సీను, మామ సీను,
లోపల కలిసి పాయనా.
రాజా అని సొప్పరు.
మరి మామగల్లా శ్రీనివాసు కూడా ఇందులోపల పాల్గొన్నారు.
రాజు రాజు.
మామ రాజు మరి ఇట్టి మందులు ఏకాస్తులయ్యిర్రు. మరి పవిత్ర స్థలము లోపల రామనామ సంకీర్తన జరిపిస్తున్నారు. తొవ్వట్టుకొని పోతంటార కొడుకా, అందరిని కడుపు నిండా మందలిచ్చేటోనివి, నీ మాటలేడవాయర కొడకా, నీ రూపం మాకు కనబడతలేదు కొడకా. ఓ నాన్న నేను పోతన్నా, ఓ నానా సురేషు, నేను భగవంతుని దగ్గర నుండి రావంగా కన్న తల్లి దగ్గర నుండి కడపల నుంచి భూమి మీద వడంగా అర్ధాయుషు నేను తెచ్చుకున్ననే నా ఇన్న సురేషు.
కొరుతుండు మీ అన్న.
నా కొడుకా సురేషు, కన్న కడుపు గండి పెట్టి కన్న కడుపు లూటి పెట్టి కొడుకా కొడుక నువ్వు పోతివా.
ఆగు, మీ అన్నకి నచ్చి
అందుకే అంటారు అవ్వలాల అక్కలాల, కడుపుల పుట్టిన కన్నొల్ల ముందట కడుపుల పుట్టిన కన్న కొడుకులో కన్న బిడ్డలో చచ్చిపోతే కన్న తల్లిదండ్రులకు కాట్ల పడదాకా దుఃఖం పోదన్నరే అవలాలా. ఓ నాన్న నేను పోతన్నా, ఓ చిన్నమ్మ నా బాకి తిరుగుతున్నదే అమ్మా.
ఓ చిన్నమ్మ మల్లేశ్వరి, తిరుపతి పోతలేను మల్ల తిరిగి రాను. ఓ చిన్నమ్మ,
ఆయ్ రమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర గీతమా, నిన్ను మరువలేము మధుర గీతమా.
విడిపోయిన వీరసింహమా, మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా.
ఓ విడిపోయిన వీరసింహమా, నిన్ను మరువలేము మధుర గీతమా, నిన్ను మరువలేము మధుర గీతమా.
విడిపోయిన వీరసింహమా, మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా.
ఆ దివి నుండి భూమిపైకి మా కొరకు నీవు దిగి వచ్చినవో, గోవిందుల వారి ఇంటిలోన జన్మించినవో.
ఓ విడిపోయిన వీరసింహమా, మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా.
ఏ తొవ్వనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తోవనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తొవ్వనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తోవనస్తవో ఏ దారి నస్తవో.
నీ కొరకు నీ నాన్న సురేష్ ఎదురు చూడబట్టే,
ఓ విడిపోయిన వీరసింహమా, మరువలేము మధుర దీపమా, మరువలేము మధుర దీపమా.
నీ కొరకు నీ నాన్న సురేష్ ఎదురు చూడబట్టే,
నీ కొరకు నీ మామ సురేష్ చూడబట్టే,
సురేష్ ఎదురు, నీ కొరకు నీ నాన్న సురేష్ ఎదురు చూడబట్టే,
నీ కొరకు నీ నాన్న సురేష్ చూడబట్టే,
చిన్నమ్మ మల్లేశ్వరి కొడుకేడా నడగబట్టే,
చిన్నమ్మ మల్లేశ్వరి కొడుకేడని అడగబట్టే,
ఏ తొవ్వనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తోవనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తొవ్వనస్తవో ఏ దారి నస్తవో,
ఏ తోవనస్తవో ఏ దారి నస్తవో.
పోతున్నా నా బావ ఓ బావా నరేషు,
పోతున్నావా బావా నో బావా నరేషు,
నలుగురు బావాలాని నాకు సంబురంబు అనిపించే,
నలుగురు బాబాలని సంబురమ్ము అనిపించే,
నలుగురు బావాలాని నాకు తీముగుండెనయ్యా.
నలుగురు బాబాలు అని నాకు దేవ ఉండెనయ్యా.
ఎల్లిపోతున్నా మేము దాటిపోతన్నా,
నేను వెళ్ళిపోతున్నా, నేను దాటిపోతున్నా,
నేను ఎల్లిపోతున్నా నిన్ను దాటిపోతున్నా.
వెళ్ళిపోతున్నా, నేను దాటిపోతున్నా.
ఓ వదినే నర్మాదవ్వ నేనెళ్ళిపోతయున్నా,
వదినే నర్మదవ్వ నేనెళ్ళిపోతా ఉన్నా,
నా అన్న స్వామన్న నా బాకీ తీరినాది,
నాన్న స్వామన్న నా భాగ్య
నా తమ్ముడా ఆదిత్య నేనెళ్ళిపోతయున్నా,
తమ్ముడా ఆదిత్య నేనెళ్ళిపోతా ఉన్నా,
నా తమ్ముడా గణేషు నేనెళ్ళిపోతయున్నా,
తమ్ముడా గణేశు నేనెళ్ళిపోతా ఉన్నా,
నా చిన్న తమ్ముడా అని వేషు నువ్వురా,
నా చిన్న తమ్ముడా అని వేసు నువ్వురా,
మీ అన్నయ్యను పోతన్నా నాతో వాదుడకుండ్రి,
మీ అన్నయ్యను పోతన్నా నాతో చూడబోకు,
మా అన్న అత్తడాని తొవ్వకెదిరి చూడకుండ్రి.
నాన్న వస్తాడాని తొవ్వకెదురు చూడకుండ్రి.
అన్నా అన్న మాకు ఉండే,
అయ్యో రామ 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 రామ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివయ్యా అన్నయ్యా?
ఎక్కడెళ్ళిపోతివయ్యా అన్నయ్యా?
ఓరి తమ్ముడా గణేషు నేనెళ్ళిపోతన్నారా తమ్మి, నా తమ్ముడా చిన్న తమ్ముడని వేషు అన్నా అన్నా అని మీరు నా దగ్గరికి వస్తే నా తోడ పుట్టిన తమ్ముడు లెక్క మిమ్మల్ని చూసుకున్నా నేను వెళ్ళిపోతన్నా, నా బాకీ తీరుతన్నది.
శేఖర్ నేను అన్నది ఒక్కసారి చదువు.
ఓ బావలాల నేను పోతన్నా, ఓ బావా నరేషు, ఓ బావా గణేషు, ఓ బావ తిరుపతి, ఓ బావ మహేషు, నేను వెళ్ళిపోతన్నా. నలుగురు బావలాని నాకు ఉండే, నాకు ధైర్యం ఉండే. అలనాడు తల్లి చచ్చిపోయినాడు మీరు దగ్గరికి తీసుకొని వత్తలారా తల్లి లేని కొడుకాని నన్ను దగ్గరికి తీసుకుంటే మీ చేతులల్లో కచ్చి మీ చేతులల్లో పెరిగినా నేను వెళ్ళిపోతన్నా, అవ్వలేని పిల్ల అయింది. ఇప్పుడు బాకి లేని దేవుడు బలగాన వాపుతున్నాడు. ఓ అన్నా, ఓ అన్నా స్వామి, ఓ వదినే నర్మదవ్వ, నేను వెళ్ళిపోతన్నా. నా తమ్ములారా తోడ పుట్టకున్నా కూడ పెరిగినము, తోడ పుట్టిన తోడు వాసి నేను వెళ్ళిపోతన్నా. ఆత్మగల్లా అన్నా సంతోషు, తారకురాము, గా నలుగురు చెల్లెళ్ళే అవ్వా, గా చెల్లె గౌతమి అన్నా రాకిట్ల పండుగ నాడు, రాకిట్ల పండుగ నాడు రాకిడి పట్టుకొని నీ ఇంటికత్తే కూర ఆడుకున్న కాడ కూర్చుండబెట్టి నీ నొస్టికి బొట్టు పెట్టి నీ చేతుకు రాకి కడితే నా చెల్లె గౌతమికి రాకిడి కట్టింది, నా చెల్లె వైష్ణవికి రాకిడి కట్టింది, నా చెల్లె మాన్యశ్రీకి రాకిడి కట్టింది, నా చెల్లె ప్రణతికి రాకిడి కట్టిందని గా రాకిడి చూసుకుంటా అన్నయ్యా నువ్వు సంబూర పడ్డవయ్యా అన్నయ్యా.
రాగిడి చూసుకుంటా అన్నయ్యా, నువ్వు సంబోర పడ్డవయ్యా అన్నయ్యా,
ఇక రాఖీల పండుగ అన్నయ్యా,
రాఖీల పండుగ అన్నయ్యా,
మళ్ళొచ్చే రాఖీల పండుగ నాడు నీకు కట్టే రాకిడి మా అన్న పెద్ద దిక్కు మా అన్న ఉన్నాడు రమేష్ అని నీ ఇంటికి వచ్చి నీ గెలవ తెచ్చుకొని అత్తనే అన్నా. గా గోడకున్న గా ఎదురుంగా ఫోటో కనబడితే గా ఫోటో వాకు కట్టువాని అన్నయ్యా, అన్నా నువ్వు వెళ్ళిపోతివాయే అన్నయ్యా.
ఫోటో కట్టువాని అన్నయ్యా, నువ్వు వెళ్ళిపోతువాయే అన్నయ్యా,
ఇక నా బాకి తీరుతుంది నా సెల్లనా.
నా బాకి తీరుతుంది నా సెల్లరా.
ఆత్మగల్ల బాబాయి రవి, ఆత్మగల్ల పిన్నిగల్ల మంజులవ్వ, నానమ్మ రాయమల్లవ్వా, కొడుకులల్ల కొడుకు లెక్క చూసుకున్నది. కొడుకా రమేష్ నువ్వు ఎటు పోయత్తన్నావంటే నానమ్మ నువ్వు తిన్నావా తినలేవా నీ దగ్గరికి వచ్చి నువ్వు అడిగితే మనవడా నేను తినలేనా అని అంటే ఇంట్లోకి తీసుకుపోయి పల్లెం నిండా అన్నం వేసుకొచ్చి చేతి లోపలికి ఇత్తివి. నన్ను నువ్వు వారెత్తావు అనుకుంటే నిన్ను కాలం వేసే కాలం వచ్చేనా. ఓ మనవడా నానమ్మ నానమ్మ నీ పెళ్ళ నా పెళ్ళయ్యేదాకా బతుకుతావా అని నీతోటి చెప్పింది. ఓ మనవడా నీ పెళ్ళయ్యేదాకా నేను బతకనా అని నువ్వంటే ఓ నానమ్మ నాకు అక్షంతలేయకముందే నువ్వు గంతెందుకు గంత మాటలు ఎందుకు అంటున్నావా అని నాతోటి నువ్వు మాట్లాడుతివిరా మనవడా. గా బాకి లేకుంటాయనా పిరికడ అక్షంతలు నీ నెత్తి మీద ఏకుంటైపాయనార మనవడా. ఆత్మగల్ల మేనత్తలు మేనమామలు గత్తా లక్ష్మవ్వా, అగో స్వర్గస్థుడైన మామయ్య స్వామి, గా నడిపత్తమ్మ సరవ్వ, ఆ మామయ్య శ్రీనివాసు, చిన్నత్తమ్మ పుష్పలత, ఆ మామ రాజు నేను పోత ఉన్నా పోత ఉన్నా అత్తలారా, అయ్యో నేను వెళ్ళి పోత ఉన్నా అత్తలారా, ఇక నా బాకి తీరినాది మామలాలా.
పోత ఉన్నా పోత ఉన్నా అత్తలారా, నేనెళ్ళి పోత ఉన్నా అత్తలారా, నా బాగి నాది మామలారా.
మహాశివరాత్రి నాడు శివునికి జాగారం ఉన్నట్టు 11వ రోజులల్లో మన ఇంటి ముందట నా పోడవ పెట్టి, పోడవ ముందట దీపం పెట్టి నా పేరు మీద తెల్లారదాకా మీరు జాగారం ఉంటాన్రా. ఏడి రామేశు రామ ఎందుకు రాడు రామ, ఓ శివ శివ అన్నాడు ఐ రామ శివలోకమెల్లే రామ,
ఏడు రమేష్ రామ ఎందుకు అన్నాడు రామ, ఓ శివ అన్నాడు రామ, శివలోకమెల్లే రామ,
చేలు వరాలం అన్నాడు రామ, ఆరు గంగలెల్లే రామ.
అన్నాడు రామ, ఆరు గంగలెల్లే రామ.
ఓ ఇచ్చిన దేవుడు ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావాయే, గట్టు కొట్టిండు బండెడు కట్టేదు, బండెడు కట్టల్లా బర్ర బర్రమంటే నిలువెత్తు రూపము నిప్పుల పాలాయే, కాడు కన్న తల్లి కట్టెల చుట్టాలు.
ఏ ఆరా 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 ఏరా ఆరా ఆరా.
ఏడి రామేశు రామ ఎందుకు అనరాడు రామ.
ఏడు రమేష్ రామ ఎందుకు అన్నాడు రామ.
చనిపోయిన రమేషుకు పోడువ ముందట దీపం ఎట్ల వెలుగుతున్నదో శివుని ప్రాదముల కాడ స్వర్గము లోపల అతనొక్క ఆత్మ భగవంతుని దగ్గర ప్రకాశించి స్వర్గం లోపల సక్కంగా నిద్రపట్టి మనున్న కంచంత బలగానికి ఎప్పటికీ కలల్ల నీడల్ల గల్ల పడిపోవాలే. గోవిందుల రమేషు.